తులారాశి ఈ తులారాశి వారందరికీ కూడా ఈ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గత నెలలో మరి ఎవరో ఇచ్చిన తాయెత్తు వల్ల ఒక ఇరవై ఐదు వేల బొక్క జరిగింది ఈ నెలలో వీళ్ళకి ఆ లాసులన్నీ కూడా భర్తీ చేసుకుంటారు బాగుంటుందనమాట ఈ యొక్క అష్టమంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన ఇవన్నీ కూడా మరి జరిగినాయి మరి ఇవన్నీ కూడా షష్టస్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మొత్తం అన్నీ కూడా శత్రువులపై విజయం మీరు సాధిస్తారు వ్యాపారాలు బాగుంటాయి లాభాలు సంపాదిస్తారు మీరు ఎవరికైతే అప్పులు ఇచ్చారో ఆ అప్పులన్నీ కూడా తిరిగి ఇప్పుడుప్పుడే స్టార్ట్ అవుతాయి అన్నమాట మీరు ఎవరి దగ్గర అయితే అప్పులు తీర్చుకున్నారో ఇప్పుడిప్పుడే ఇవ్వడం ప్రారంభిస్తారు ఇంకా కొంతకాలం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది తులారాశి వారికి మరి ఈ తులారాశి వారు ఇల్లు ఇవ్వద్దు అద్దెకున్నటువంటి వాళ్ళు మాదే ఇల్లు అని చెప్పి క్లెయిమ్ చేయడానికి అవకాశాలు ఉంటాయి ఖాళీగా పడి ఉండనియండి కనీసం ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోండి నమ్మక ద్రోహం చేయడానికి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ప్రయత్నిస్తారు కానీ మీకు ఏం జరగదు నమ్మక ద్రోహం జరగదు మీ గ్రహాలు డబల్ స్ట్రాంగ్గా ఉన్నాయి కాకపోతే ఈ తులరాశి వాళ్ళు రసికులు కాబట్టి అమ్మాయిల జోలికి వెళ్ళకండి అమ్మాయిలు చూస్తే సొల్లు కార్చుకోకండి మరి ఈ విధంగా అమ్మాయిల వల్ల మరి కలకత్తాలో చాలామంది అమ్మాయిలు ఉన్నారు మీకు ఒక విషయం చెప్తాను మీరండి చాలా జాగ్రత్తగా ఒక తులారాశి వారికి నేను చెప్పిందే చెప్తున్నాను మీకు జాగ్రత్త అయినా అంటే ఒకడు రోజు వాట్సాప్ పెడుతున్నా పెడుతున్నాడు అంత అమ్మాయిలు ఎందుకంటే వీడు కూడా సరదాగా దోలక్కి వీడు కూడా చక్కగా సమాధానాన్ని ఇస్తున్నాడు రోజు ఓన్లీ వాట్సాప్ చాటింగ్ అనమాట అండ్ ఏమైంది వాడు మాట్లా అవతల అమ్మాయిలు అనుకుంటున్నాడు మాట్లాడుతూ ఇక డబ్బుల్ ట్రాన్సాక్షన్ నెక్స్ట్ స్టెప్ అనమాట ఈ విధంగా జాగ్రత్త నాయన ఫోన్ మాట్లాడండి ఫోన్ మాట్లాడేటండి వాట్సాప్ అండి పెళ్లి చేసుకుంటారంటండి అన్నట్టు చేసేసుకో అన్నాను చేసేసుకున్న తర్వాత డబ్బులు జాగ్రత్తగా డబ్బులు వదలకన్నాను అన్నాను వాళ్ళు వింటారా ఇప్పుడు వాళ్ళు వేయకుండా ఉండరు కాబట్టి ఈ తులారాశి వాళ్ళంతా కూడా నష్టపోవడానికి చాలా జాగ్రత్తగా ఉండాలి ఆడవాళ్ళ విషయంలో డోంట్ టచ్ ద లేడీస్ అండ్ ఈ తులారాశి వాళ్ళు ఏం ఏం చేస్తారంటే పుల్లమిరపు మాటలు మాట్లాడతారు పెళ్ళాల దగ్గర పెళ్ళాలు చెప్పింది నోరు మూసుకొని వినకుండా మళ్ళీ మీరు పిల్లలతో తిండి పెట్టేది ఆమె సుఖాన్ని ఇచ్చేది మీ ఆమె మళ్ళీ మీరు ఆమెతో గొడవ పెట్టుకుని మళ్ళీ సాయంత్రం కమన్ కమ్ టు ద బెడ్ అంటే ఎట్లా దిస్ ఇస్ వెరీ దిస్ ఇస్ నాట్ ఫెయిర్ ఇందులో మనం ఏంటంటే ఇందులో సిగ్గుపడాల్సిందేమో సార్ గురువు గారు అంటే సాంప్రదాయబద్ధంగా చెప్పాలా వాట్ ఈస్ దిస్ సార్ నో బ్యాడ్ వర్డ్స్ సార్ నో బ్యాడ్ వర్డ్స్ కాదు నువ్వు చేసే పనులన్నీ సంసారం ఏంటమ్మా ఇవన్నీ గుడ్ పనులా అక్రమ సంబంధాలు ఇవన్నీ గుడ్ పనులా గురు నోస్ ఇన్ విచ్ వే టు టీచ్ యూ ఆల్ హౌ టు కరెక్ట్ యూ ఆల్ ఐఎమ్ నాట్ అన్ యాస్ట్రాలజస్ ఐఎమ్ ఎ గురు ఐఎమ్ ఫిలాసఫర్ ఐ నో హౌ టు బెండ్ ద పీపుల్ హౌ టు మౌల్ ద పీపుల్ ఇఫ్ ఎనీ ఆఫీసర్ హీ డజంట్ విల్ టు వర్క్ వి డ్ నో హౌ టు అట్రాక్ట్ వర్క్ ఫ్రమ్ హిమ్ ఇలాంటి టెక్నిక్స్ అన్నీ ఉంటాయమ్మా కాబట్టి మనం ఐదో క్లాస్ చదివి పిహెచ్డి చదివి నాకే సలహాలు ఇద్దామంటే ఎట్లా కుదరదు అనమాట సో ఈ తులారాశి వారు కూడా అత్యద్భుతంగా ఉందంటే అత్యద్భుతంగా ఉంది అంతే లేదు బాగాలేదంటే బాగాలేదంతే శాస్త్ర అనుగుణంగా చెప్తున్నాను కదా మీకు రెండో ఇంట్లో చక్కగా ఎవడున్నాడు మీకు తులారాశి పన్నెండింటిలో కేతు ఉన్నాడు చాదస్తం పెరిగిపోద్ది చాదస్తంగా వాళ్ళందరికీ మనం చాదస్తం అంటే వాళ్ళు మన మాట వింటారా ఒక దూదేకుల సాయిబొస్తాడు మరి మీతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటాడు రెండు గొలుసులు ఎత్తుకుపోతాడు ఇది చెప్పారనుకో నిజమా అండి అంటారు నా దగ్గర ఉన్నారు మరి శిష్యులు ఉన్నారు తులారశ బాండి వాడు అలాగే జరిగింది ఎగ్జాక్ట్లీ వాడు ఏమన్నంటే మీ మొగులకు చెప్తానని మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు మేము మొగులు అప్పుడు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తానని చెప్పి కొడుకు మొగుడికి చెప్పినా పర్లేదని అంటే అప్పుడు వాడు ఏం చేశాడు తెలుసా మీకు పెడతాను పెడతానమ్మా మెసేజ్లు పెట్టకండి నేను ఇచ్చేస్తానులేమ్మా ఇదనమాట కాబట్టి ఎప్పుడైనా సరే తులారాశి వాడికి తిరుగులేదంటే తిరుగులేదు మీకు కోర్టు గొడవలు ఉన్నాయి కదండి ఈ యొక్క ఆస్తుల విషయాలు అవన్నీ కూడా ఒక దారికి స్లోగా వస్తున్నాయి బెంచ్ మీదకు వస్తున్నాయి కంగారు పడకండి ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మీకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇట్స్ స్టిల్ టేక్స్ ఇట్స్ ఓన్ టైం సో ఈ విధంగా మేము ఆఫీసర్లమండి మేము రాజకీయ నాయకులం అండి ఇవన్నీ గ్రహాలు ఇవన్నీ చూడవనైనా అక్కడ యముడు కాస్తున్నాడు ఖమాన్ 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 అని పిలుస్తున్నాడు ఈస్ వెయిటింగ్ ఇఫ్ యూ డోంట్ హెల్ప్ ద పూర్ ఇఫ్ యూ డోంట్ డూ ద గుడ్ టు ద సొసైటీ ఇక్కడ యముడు చూసుకుంటాడు అనమాట రవ్వ్రవ్వాది నరకాలకి సిరాస్తాడు మళ్ళా అది శాస్త్రం చెప్తోంది ఇట్ ఈస్ నాట్ ఆఫీసు ఆఫీస్ ఆఫీసర్లకి ఎగ్జాబిషన్స్ ఏముండవు ఏమైనా సర్వదర్శనాలు కాదు తిరుపతి వెళ్ళిపోవడానికి ఫ్రీగా వైకుంఠ దర్శనాలు డబ్బులు ఇచ్చేసి అక్కడ ఆఫీసర్లు మీరు కుమ్మక్కైపోయి ఫ్రీ దర్శనాలు తీసుకోవడం కాదు ఆ ఇప్పించినోడికి మీకు వెళ్ళిన వాళ్ళకి యముడి ఇస్ వెయిటింగ్ వన్ డే కమ్ కాబట్టి ఇలాంటివన్నీ అవకాశాలు లేకుండా జాగ్రత్తగా చేసుకోండి ఇక రెమెడీస్ ఏంటంటే ఈ తులారాశి వాళ్ళందరికీ కూడా అష్టమ గురుడు మీరు చేసినటువంటి పనులన్నీ కూడా ప్రతిభలన్నీ అవతలాలకు వెళ్ళిపోతాయి మీకు గుర్తింపు రావడానికి ఇంకా చాలా సమయం పడుతుంది విద్యార్థులందరూ కూడా విద్యార్థులు ఫారెన్ విశ్వవిద్యాలయాల్లో సీట్ల కోసం వెతికేటటువంటి వాళ్ళకి రావు కొంచెం ఎన్నో కష్టాలు అడ్డంకులు ఏర్పడతా ఉంటాయి కాబట్టి గురు జపం చేసుకోండి గురు స్తోత్రాలు చదువుకోండి గురువుకు కిలోంపావు శనగల్ని పసుపు రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనం గురువారం నాడు ఉదయం తెల్లవారుజానం మూడు గంటలకు దానం ఆ పంతుల్ని లేపండి ఇంటికెళ్ళి లేపండి మీరు లేవండి ఆరు గంటలకు ఇస్తానంటే మళ్ళీ రిజల్ట్ రా తర్వాత మేము ఇష్టం చెప్తున్నాను తెల్లవారుజానం మూడు గంటలకు పంతులు ఇంటికి వెళ్ళిపోయి లేపేసేయండి అంతే ఎక్కడిచ్చినా పర్వాలేదు అలాగే గానగాపురం వెళ్ళి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి అక్కడ ఏదో దర్శనం అంటే ఏదో హనీమూన్ లాగా వెళ్ళేసి ఎక్స్కర్షన్ లాగా నీ ఇష్టం వచ్చినట్టు చెప్పులతో వెళ్ళిపోయి కారులో వెళ్ళిపోయి ఎలా వెళ్ళిపోయి వచ్చేస్తే కుదరదు లైక్ బెగ్గర్ యూ షుడ్ లివ్ ఇన్ గానగాపురం లైక్ బెగ్గర్ యూ షుడ్ బెగ్ ఇన్ గానగాపురం చెప్పులు లేకుండా వినయాతి వినయంగా ఎల్కేజీ స్టూడెంట్ అప్పుడు నువ్వు వెళ్ళావో అంత భయభక్తులతో నువ్వు గానగాపురం దత్తాత్రేయ స్వామివారి దగ్గరికి వెళ్ళాలి అక్కడ పంతుళ్ళంతా కూడా డబ్బులు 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 అంటారనమాట డబ్బులు లేదా మనల్ని రానివ్వరు మిమ్మల్ని తోసేస్తారు దర్శనం అవుతున్న అయినా మీకు సిగ్గు శరాలు లేవు పంతులను అడగలేరు అయినా సరే వాడు తోసేసి అన్నదానం అది అంటే డబ్బులు వేస్తారన్నమాట హుండీల్లో ఆపేసేయండి హుండీల్లో వేసేయండి డబ్బులు ఆపేయండి కొంతకాలం వాళ్ళకి బుద్ధి వస్తుంది వాళ్ళు మిమ్మల్ని అందరినీ కూడా వెళ్ళండి వెళ్ళండి అండి సిగ్గు లేకుండా మీ పిల్లల్ని మిమ్మల్ని మీ తల్లుల్ని తోలేస్తున్నా కూడా సిగ్గు శరాలు లేకుండా జనాలు అంతా కూడా అలా ఉంటున్నారన్నమాట ఒక్క నెల ఆపేసేయండి పంతుల జీతాలు రాకుండా దేవాలయాల్లో అప్పుడు వాళ్ళకి మీ విలువేంటో తెలుస్తుంది భక్తుల విలువేంటో తెలుస్తుంది సో ది దిస్ ఇస్ హౌ వి హ్ టు కరెక్ట్ ద సొసైటీ అంతేగాని వాడు ఛేదరించుకుంటున్నా సరే మీరు ఉంటే ఘనగాపురం గనగాపురం గనగాపురం ఏమిస్తాడే మీకు దత్తాత్రేయుడు ఏమిస్తాడే గురువు అంటే ఎవరు నిర్భయంగా చెప్పేవాడు గురువు నువ్వు చేసే తప్పు పంతులు చేసే తప్పు దేవుడు చేసే తప్పుల్ని ఎత్తి చూపించేవాడు గురుడు వాడే బృహస్పతి కాబట్టి ఆ బృహస్పతిని శరణం వేడండి అంటే శ్లోకాలు చదివేయడం కాదమ్మా ఐ బృహస్పతి అని అబ్జెక్షన్ టాక్ టు మీ కాల్ టు మీ జ్యోతిషం మీకు ఫ్రీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ డేస్ అట్ ఎనీ టైమ్ అర్ధరాత్రి పన్నెండు గంటల ఒంటి గంటలు రెండు గంటలకు మీరు కాల్ చేయండి నేను ఎత్తకపోతే నన్ను అడగండి ఇప్పుడంతా ప్రపంచం అంతా తెలుసు రాత్రి ఒంటి గంట రెండు కూడా కొడతా ఉంటారు తాగేసి ఫోన్ చేస్తే పోలీస్ స్టేషన్ బొక్కల్లో ఏం చేస్తాను అందులో డౌట్ లేదు పిచ్చి పిచ్చి ఏదైనా డౌట్ అడిగారంటే దే షుడ్ ఇట్ షుడ్ బి యూస్ఫుల్ ఐదర్ టు యూ ఆర్ టు మీ నీకన్నా ఉపయోగం ఉండాలి నాకన్నా ఉపయోగం ఉండాలి అంతే స్ట్రిక్ట్ అంతే లిబరల్ మనం భయపడకండి ఫ్రీగా మంచి డౌట్స్ అడగండి ఆనందంగా చెప్తాం తిక్క తిక్క వేషాలు ఇస్తే మీకంటే పెద్ద మెంటల్ నాకు నేను కాబట్టి జాగ్రత్తగా మీరు ఉపయోగించుకోండి శుభమస్తు జ్ఞాన పిపాసులందరికీ కూడా నమస్కారం జ్యోతిష పిపాసులు నేనొక్క ప్రేమ పిపాసిని అనే పాట మీరు విన్నారు కదా ఏంట్రా బాబు పి పి పిపాసి పిశాచి అనుకుంటున్నారా పిపాసి అని అంటే జ్ఞానాన్వేషణలో ఎంతో తపస్సుతో మీరు ఆతృతగా ఎదురుచూస్తూ ఉండేటటువంటి గొప్ప జిజ్ఞాసుల్ని పిపాసి అంటారు మీరంతా కూడా మరి మన ఛానల్ నుంచి వీడియో ఎప్పుడొస్తున్నా అని ఆతృతగా ఎదురుచూస్తున్నందుకు మీ యొక్క జ్యోతిష జ్ఞాన తృష్ణకు సంతృప్తిపరచడానికి సవినయంగా మీకు ఒక చంద్రుడికి ఒక నూలిపోగిలాగా మీకు ఒక చిన్న వీడియో ప్రజెంటేషన్ మీరు మా ఆత్మీయులు ఫ్రెండ్స్ కాబట్టి మీరు అంతా ఇంకా ఇక్కడే ఉన్నారేంటి అసలు కుంభమేళాకి వెళ్ళాలండి మనకిప్పుడు ఏ వీడియో చూడండి ఏ ఛానల్ చూడండి నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేసింది కుంభమేళ అంటున్నారు వీళ్ళు ఏదో స్కేల్ పెట్టుకెళ్ళి కోల్చినట్టు అండ్ ఏదో టెలిస్కోప్ క్యాలెడియోస్కోప్ ఇవన్నీ పెట్టి మెజర్మెంట్స్ చేస్తున్నాడు ఫాస్ట్ అసలు నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను ఆల్ ద సైంటిస్ట్ ఇంజనీర్స్ జ్యోతిష్కులు అందరికీ ఛాలెంజ్ విసిని నేను నాలుగు సంవత్సరాలు అయింది విలాసిటీ ఆఫ్ ద ప్లానెట్ జూపిటర్ మ్యాగ్నిట్యూడ్ నేను ఇస్తున్నాను వన్ బై త్రీ బై ఫైవ్ దీని యూనిట్స్ చెప్పండి అంటున్నాను అది చెప్పండి ఫస్ట్ ఎనీ సైంటిస్ట్ ఎనీ ఇంజనీర్ ఎనీ జ్యోతిష్కుడు త్రిపాత్ర అభినయం చేసినటువంటి ఒక్కడ వాడు ఒక్కడే ఒకడు డాక్టర్ ఎన్టీ రామారావు నందమూరి తారక రామారావు మరి మీరు చెప్పాలి కదమ్మా కమన్ అది ట్రై చేయండి ఫస్ట్ అది చేసిన తర్వాత మనము ఒక కార్ యొక్క వెలాసిటీ మీటర్స్ పర్ సెకండ్ లో చూస్తాం కిలోమీటర్ పర్ అవర్ లో చూస్తాం వెర్ యాస్ నాసా ఇస్ గివింగ్ యూ ద మగ్నిట్యూడ్ ఆఫ్ ద యూనిట్ ఆఫ్ దిస్ వెలాసిటీ ఇస్తున్నాడు మగ్నిట్యూడ్ ఇస్తున్నాడు యూనిట్ ని నాసా సైంటిస్టులకు కూడా ఐ యామ్ ఛాలెంజింగ్ ఆల్ ద నాసా సైంటిస్టుస్ వాట్ ఈస్ ద యూనిట్ ఆఫ్ దిస్ జూపిటర్ జూపిటర్ వెలాసిటీ ఇస్రో సైంటిస్టుస్ డిఆర్డిఎల్ సైంటిస్టుస్ నాసా కమ్ ద పాయింట్ ఈ మ్యాగ్నెడ్ నేను ఇస్తున్నాను దీని యూనిట్ ఎంతెట్ బట్ దే ఆర్ నాట్ గివింగ్ ద యూనిట్ యూ ఫిల్ మీరు ఫిల్అప్ చేయండి ఆ గ్యాప్ కాబట్టి హూ టోల్ యూ దట్ వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత వచ్చిందని ఎవరయ్యా చెప్పారు మీ అందరికీ ఇట్ కేమ్ ఇట్ వాజ్ రిటర్న్ ఇన్ ద కాలజ్ఞానం ఆఫ్ వీరబ్రహ్మేంద్ర స్వామి మహా జగద్గురు అయినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు వారు బనగాన మరి ఆయన ఇచ్చినటువంటి కాలజ్ఞానంలో అష్టగ్రహమ కోటమి అనేటటువంటిది ఆ కుంభమేళా సమయంలో జరిగింది ఇట్ ఈస్ అరౌండ్ నైన్టీన్ సిక్స్టీ వన్ అండ్ సిక్స్టీ టూలో జరిగింది మళ్ళీ అదే కుంభమేళ మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని కాలజ్ఞానంలో రిలేటివ్గా చెప్పారు అసలు బనగానపల్లిలో ఆ రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకి గుడిలో గంటలు మోగుతూనే ఉన్నాయి ఆ ఊరు ఊరు వారంతా కూడా ఆ ధ్వనిని భరించలేక గంటలు భరించలేక ఊరు ఊరు వారంతా కూడా బయటికి వెళ్ళిపోయారు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో మొత్తం ఎంటైర్ విలేజ్ వెళ్ళిపోయింది బనగానపల్లి బ్రహ్మంగారి మఠం ధృవీకరించి చెప్పేటటువంటి విషయం చెప్తున్నాను ఆ బనగానిపల్లి ప్రజలంతా చెప్పేది చెప్తున్నాను ఆ రోజు మా న్యూస్ పేపర్స్ అన్నీ కూడా పబ్లిష్ చేసిన ఇదంతా కూడా మరి ఆ తర్వాత బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన విధంగా ఒక పది రోజుల తర్వాత ఎప్పుడు అప్పటి వరకు పుష్పించినటువంటి ఆ చింత చెట్టు పుష్పిస్తుంది అన్నారు పుష్పించింది ఆ తర్వాత ఒక ఐదు రోజుల తర్వాత చెట్టు చనిపోతుంది అన్నారు చనిపోయింది ఆ రోజునే కలియుగాంతం అయిపోయింది అని చెప్పారు సత్యయుగం ప్రారంభమైంది అని చెప్పారు ఇప్పుడు నడుస్తున్నది కలియుగమా సత్యయుగమా కృతయుగమా కమాన్ గివ్ ద మెజర్మెంట్ అంతేగాని ఇది భాగవతంలో కూడా చెప్పబడినటువంటి శ్లోకాలతో రుజువు చేయబడినటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఇదేదో మామూలుగా నోటుతో చెప్పేసేది కాదు నేను ఒక అధర్వణ మీద పండితుడిగా ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఫిజిక్స్లో ఐఎమ్ గివింగ్ యూ వెరీ హంబుల్గా చెప్తున్నాను బనగానిపల్లి దేవస్థానాన్ని మీరు సంప్రదించండి వీరబ్రహ్మేంద్ర స్వామి కల్టు వాళ్ళని తెలుస్తుంది మీరు మరి అప్పుడు మనకి కాశీలో కూడా శివపురాణాన్ని కనుక మనం తీసుకుంటే చాగంటి కోడేశ్వరరావు గారి ఉపన్యాసాల్లో ఎన్నో ఉపన్యాసాల్లో ఉన్నాయి చూడండి కాశీ క్షేత్రము మనకి త్రిశూలంతో శివుడు ప్రళయం జరిగేటప్పుడు ఆ మొక్క కాశీ బిట్టినలాగా మొక్కలు చేసి కాశీని త్రిశూలంతో పైకి లేపుతారు తర్వాత మిగతా పార్ట్ ఆఫ్ ద ల్యాండ్ అత్తంతా కూడా ములిగిపోతుంది ములిగిపోయినప్పుడు ప్రళయం అయింది జీవరాశి నశిస్తుంది మళ్ళీ కొత్తగా సృష్టి ప్రారంభించిన తర్వాత ఆ త్రిశూలంతో క్రిందకి దింపుతాడు దింపిన తర్వాత ఆ భాగం అంతా కూడా మీకు పూడ్చుకుపోయింది ఈ ఆకాశం అంతా కూడా అతుక్కుంది ఈ భూమి అంతా కూడా అతుక్కుంది కాబట్టి ఇదే విషయము సత్యయుగంలో జరిగింది ఆ తర్వాత యుగంలో జరిగింది ద్వాపర యుగంలో జరిగింది తర్వాత కలియుగంలో జరిగిందని క్లియర్గా చెప్పబడింది అంటే ఈ శివుడు నాలుగు సార్లు త్రిశూలాన్ని ఎత్తి ద్వాపర యుగంలోనూ మళ్ళీ దించేవాడు ఎత్తడం దించడం ఎత్తడం దించడం ఈ విధంగా చేస్తే ఇప్పుడు కలియుగం వచ్చింది కదా అక్కడ సంకల్పం ఏమని చెప్తారో తెలుసా భోగస్ పురోహితులు కాదు నిజమైన సబ్జెక్ట్ ఉన్నటువంటి పురోహితులు కలిగే ప్రథమపాదయాన్ని చదవరు ఎవరు కూడా ప్రథమ ప్రథమపాదయాన్ని చదువుతాం కాశీలో బెనారస్ హిందూ యూనివర్సిటీలో మరి ఆనాడే చదివినటువంటి మా గురువు గారు మధుర కృష్ణ బ్రహ్మశ్రీ మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు బెంగళూరు వెంకటరామన్ గారు వరల్డ్ ఫేమస్ హ్యూమన్ కంప్యూటర్ శకుంతలాదేవి గారు వీళ్ళంతా కూడా అదే ప్రామాణికంగా మాకు చెప్పేవారు మా గురువులు కాబట్టి వాళ్ళు మరి అటువంటి ఈ యొక్క నక్షత్ర సంపుటి ఐదు గ్రహాలు ఒకే లైన్ ఒకే అలైన్మెంట్లో ఈ ఇరవై ఐదో తేదీ జాన్యువరి నెల టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో లో వస్తుంది అని చెప్పబడింది ఇప్పుడు మనం చూస్తున్నాం అదేవిధంగా ఈ కుంభమేళ అనేటటువంటిది మళ్ళీ అప్పుడు జరిగిన తర్వాత అప్పుడు ఎంత ఉధృతంగా ఎంత ఇంటెన్సిటీతో జరిగిందో అదే ఇంటెన్సిటీతో మనకి ఈ సంవత్సరము జరుగుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో అని వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో చెప్పబడింది అసలు ఏమవుతుంది అసలు ఎందుకు చేయాలి అసలు కుంభమేళాలో స్నానాలు ఓపలో మన బస్సులు ట్రైన్లు కార్లు వేసుకొని వెళ్ళిపోవడం కాదు వాట్ ఈస్ ద రీజన్ వై వన్ షుడ్ టేక్ దిస్ కుంభమేళా మనకి పురాణ కథల తర్వాత చూద్దాం సైంటిఫిక్గా చెప్పుకుందాం మనం సన్ కోర్ సన్లో ఈ యొక్క కోర్ సిస్టమ్ ఉంది దాని నుంచి వచ్చేటటువంటి హీట్ సన్ అంటే ఏంటంటే ఇది మనలాగా మాస్ కాదు హీలియం హైడ్రోజన్ ఇలాంటి గ్యాసెస్ బర్నింగ్ బాల్ అంటాం మండుతూ ఉంటాయి ఆ ఆ మండుతున్నటువంటి దాని నుంచి ఆ కోర్ సిస్టమ్ నుంచి ఇక్కడేమవుతుందంటే మనకి ఈ వాటర్ మీద పడాలి కుంభమేళ సమయంలో మాత్రమే పడుతుంది దానికి మనం రీజన్స్ ఇచ్చాం ఏమిటో ఆ రీజన్స్ కండిషన్స్ ప్రీ అప్లై అని ఏమిటది అంటే మనకి ఈ యొక్క శని కుంభరాశిలో ఉండాలా మళ్ళీ గురుడు వృషభ రాశిలో ఉండాలా అప్పుడు మాత్రమే ఇది అప్లై అవుతుంది అంటే ఎన్ని సంవత్సరాల బ్యాక్ జరిగినా ఈ రెండు అప్లై అవ్వాలి ఇది అప్లై అయినప్పుడు మాత్రమే ఏం జరిగిందంటే మనకి ఈ సన్ నుంచి వాటర్లో మనకి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఉంటాయి సో ఈ సన్ నుంచి వచ్చేటటువంటి ఇట్ విల్ ఎన్హాన్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్స్ ఆఫ్ ద వాటర్ ఈ సీలో ఉన్నటువంటి వాటర్ని సమ సముద్రం ఈ నదుల్లో ఉన్నటువంటి వాటర్కి మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ని పెంచుతుంది పెంచినప్పుడు పెంచడం వల్ల వాటర్ రిసీవ్స్ ద మ్యాగ్నెటిక్ ఎఫెక్ట్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎలక్ట్రోస్టాటిక్ ఫోర్సెస్సే వాటర్లో ఉండేది అందుకని మనం వెళ్ళి హోల్డీ డిప్ చేస్తాం ఏమండి మామూలుగా నదుల్లో అసలు ఎందుకు స్నానం చేయాలి చెప్పండి ఇంట్లో చేసుకుంటాం కదా ఇంట్లో చేసుకుంటే ఏమవుతుందంటే శరీరం మాత్రమే తడుస్తుంది ఈ శరీరం ఏమిటరంటే మట్టి ముద్ద మన ప్రభాస్ అల్లు అర్జున్ చెప్తాడు ఆ సినిమాలో ఆ సినిమాలో హంసిక హీరోయిన్గా ఉన్నది ఇదేంటి శరీరం ఏంటి మాంసం ముద్ద మాంసం ముద్ద అందరూ చెప్తారు మట్టి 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 అంటే రానా పక్కలోకి అంటాడు ఆయన మరి ఎవరు అల్లు అర్చును అంటున్నాను మరి మట్టి ముద్దంటాం ఇట్ ఆల్సో కన్షియస్ ఆఫ్ మైండ్ మైండ్ ఉంటుంది ఆత్మ ఉంటుంది అంటాడు సో ఇక్కడ ఏమవుతుందండి అంటే మనకి మామూలు నేలతో స్నానం చేస్తే శరీరం మాత్రమే తడుస్తుంది ఇఫ్ యూ డోంట్ టేక్ అ బాత్ చాలా మంది వారం రోజులకి ఒకసారి అమెరికాలో చాలా మంది నాకు తెలుసు నెలలు నెలలు తరబడి స్నానాలు చేయరు హాస్టల్లో కాలేజీలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ మేడం ఇంకా డిఫరెంట్ పిల్లలు కూడా చూస్తున్నాను బద్దకిచ్చేసి వారం తర్వాత చేద్దాం ఎలా చేద్దామంటారు పిల్లలారా మీరు స్నానం చేయకపోతే అది మన శరీరం రా నాయన అది మన ఒళ్ళు రా మన ఒళ్ళు మనం తడుపుకోకపోతే వాళ్ళు కాదురా ఆయన పక్కోడు కుళ్ళిపోయినా వాసన వస్తున్నా పర్లేదు మన పెట్టుకోకూడదు ఇది డిహైడ్రేట్ అయిపోద్ది కొండ మట్టి కుండ తయారు చేస్తాం కదా ఆ మట్టి కుండ మీద క్యూరింగ్ చేస్తాం బిల్డింగ్ కడతాం నీళ్ళు తడపకపోతే పగుళ్ళు తెచ్చేస్తుంది పగిలిపోద్ది కదా కుండ బిల్డింగ్ అలాగే ఇది మట్టితో శరీర చేస్తాం స్నానం చేయకపోయినా నీళ్ళు తాగకపోయినా పగిలిపోద్ది బాడీ డిహైడ్రేట్ అయిపోయి డిమాగ్నటైజ్ అయ్యి ఏమవుతుంది డిమెటీరియలైజ్ అయ్యి పోతుంది కాబట్టి స్నానం చేయండి అమ్మవారి నాకు చల్లేస్తుంది వేడి నీళ్ళతో ఎవడ చేయమన్నాడు మిమ్మల్ని మైడియర్ అమెరికాన్స్ మైడియర్ ల్యాండర్స్ నా స్టూడెంట్స్ అంతా రోజు చేయండి రైనా ఆ నదుల్లోకి చేస్తుంటే నేను ఆయిల్ తేకే బాత్ ఆయిల్ దా ఇది చల్ల వాటర్ అనేసి బుడికి బుడికమని దాని వచ్చేసారు నా కళ్ళ ముందు మా స్టూడెంట్స్ అలా చేయకండి ఆయన బాగా తడపండి బాడీ తడుస్తుంది ఇళ్లలో చేస్తే బాడీ మాత్రమే తడుస్తుంది ఉత్తప్పుడు ఈ పుష్కరాలు ఈ కుంభమేళాలు లేనప్పుడు మాత్రం చేస్తే ఒత్తి లోన మైండ్ మైండ్ తడుస్తుంది ఆ తర్వాత మనం ఏం చేస్తామండి కుంభమేళాల లాంటి టైములో చేసినప్పుడు ఉన్నటువంటి ఆత్మను తడుపుతుంది శరీరము బాడీ మైండ్ అండ్ ఆత్మ ఇస్ దేర్ దట్స్ వై వి కాల్ ఇట్ యాజ్ ఫిజికల్ మెంటల్ అండ్ స్పిరిచువల్ గ్రోత్ ఇస్ నెసి ఫర్ ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ ఈ మూడు లేనప్పుడు మనిషి బతుకు బతికిన వేస్టే మనం యానిమల్ కూడా ఈ మూడు చేయాలని చూస్తుంది కాబట్టి డోంట్ ట్రై టు బి వర్స్ దామ్ యానిమల్ ట్రై టు బి లైక్ ఎ హ్యూమన్ బీయింగ్ హ్యూమన్గా బతుకుదాం మనిషిగా మారుదాం కాబట్టి కుంభమేళా టైంలో వెళ్ళవలసినటువంటి వాళ్ళంతా కూడా మనము లెస్ లగేజ్ వెళ్ళండి మొన్న నేను వెళ్ళానమ్మా మా శిష్యుల్ని అందరినీ తీసుకొని ఒక్కొక్కళ్ళు ఇరవై ఏసీ డ్రెస్సులు తెచ్చుకున్నారు అది మొయిలాకే చచ్చిపోయాం ఆ ఇలహాబాద్లో రైల్వే క్లాత్ రూమ్ టై దాంట్లో పెడదామంటే రెండు కోట్ల మంది చేసేస్తున్నారు రోజుకి మర్నాడు కోటిన్నర అందులో మొనాలిసా వచ్చింది మా మొనాలిసా వచ్చిన తర్వాత జనాలే జనాలు పెరిగిపోయారు ఇక కాబట్టి మనము బాత్రూంలో పెట్టిన ఆటోల్లో రెండు గంటల టూ కిలోమీటర్స్ వరకే వెళ్ళాలా తర్వాత ఫైవ్ కిలోమీటర్స్ దూరం నడిచి వెళ్ళాలా కాబట్టి లగేజ్ లేకుండా వెళ్తే మీకు చాలా తొందరగా అవుతుంది కాబట్టి ఇవన్నీ చూసుకోండి కుంభమేళ మనకి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వరకు ఉంది మనం ఏ విధంగా అయితే మనకి నదులన్నీ కూడా మరి పుష్కరాలు జరుగుతాయి మా గోదావరి నదికి మా కృష్ణా నదికి జరుగుతాయి పుష్కరాలు అలాగే అన్ని నదులకి జరుగుతాయి అప్పుడు లక్షల లక్షల మంది మాకు అనుభవం అనమాట అందరూ మా టీ మేము స్కౌట్స్ అండ్ గైడ్స్ రైల్వే మిక్సర్ హై స్కూల్ రాజమండ్రి తరపున మాకు స్కౌట్ల హెల్పింగ్ కింద మమ్మల్ని ఆ రేవు హోటల్ దగ్గర పెడితే అందరూ చేసేస్తున్నారు నాకు ఒక డౌట్ వచ్చేదన్నమాట ఏంటంటే అంద హాట్ బాడీ ఉంది కదా మామూలుగా హీట్గా మామూలు బాడీ చల్లని తగలగానే సగం మంది పాస్ పోసేస్తారు అందులో కాబట్టి ఆ నదుల్లో ఇంచుమించు ఇట్స్ ఓపెన్ సీక్రెట్ మనం అన్నీ ఓపెన్ మాట్లాడుకోవాలా కాబట్టి అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా సగం మంది పాస్ పోసేయడం గ్యారంటీ అయినప్పటికీ కూడా నదుల్లో పుణ్యత్వం ఉంటుంది మనం డిప్ తీసుకుంటాం నోట్లో వేసుకోవద్దు వాటర్ కంటామినేటెడ్ అవుతుంది లక్షల మంది కోట్ల మంది ఎన్ని వేసినా సరే నదిలో అది పవిత్రత అనేటట్టు ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని మనం వెళ్ళాలా ఓన్లీ డిప్ తీసుకోవాలా కాబట్టి ఈ విధంగా మనం ఈ యొక్క నూట నలభై నాలుగు సంవత్సరాలను మనం మిగతా వాళ్ళు అందరూ చెప్తున్నారు కదా పోనీ అనుకుందాం మళ్ళీ నూట నలభై సంవత్సరాలకి ఎవరు బ్రతుకుంటారు చచ్చిపోతామని చెప్పి వెళ్తున్నారు వెళ్ళండి మంచిది కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగారనుకోండి ఆ ట్రైన్ ఆ చివరి నుంచి చివరి వరకు మొత్తం జనమే జనం పాస్ పడిపోద్ది మనకి అలాగే బస్సులు ఎక్కుదామని మనం వెళ్తే మన మీద నుంచి ఎక్కేసి బస్సుల్లో ఎక్కేస్తారు అంత ట్రాఫిక్ అయినా అలాగే మరి ఇక ఈ ఫ్లైట్స్ అయినా సరే ఏదైనా సరే జనమే జనం మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బెనారస్ కాశీ వెళ్తాం కదా కాశీ వెళ్ళినప్పుడు ఏమవుతుందండి మీకు ఐదు గంటలు పడుతుంది దర్శనం కాలభైరవుడి దగ్గర రెండు గంటలు పడుతుంది మై డియర్ ఫ్రెండ్స్ దిస్ అన్ ఎడ్యుకేటివ్ వీడియో కుంభమేళా సమయం నుంచి కుంభమేళా తర్వాత మనకి కుంభమేళ జరుగుతున్న సమయంలో మనకి ఫిబ్రవరి నెలలో మాస రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం ప్రతి పన్నెండు ద్వాదశ రాశులకి కూడా కానీ ఇందులో ఒక ప్రబుద్ధుడు అడిగాడు నన్ను సార్ జనరల్ మ్యాటర్ ఎక్కువ ఉందండి జ్యోతిష్యం తక్కువ ఉందండి అనేది వాడి నెట్ నెట్ వేస్ట్ అయిపోయిందంటే వాడికి తోలు తీస్తారరే తోలు తీస్తా నువ్వేమన్నా నరేంద్ర మోడీ కంటే బిజీవా నువ్వు దిస్ ఇస్ క్లాస్ రూమ్ అని చెప్పాను ముల్లపూడి వీడియో ఇస్ క్లాస్ రూమ్ వీడియో వింటే విను లేకపోతే దుబ్బేస్తే అంతే అంతేగాని నీకు పాదక్రాంతుడైపోయి మేము పాదసేవ చేసుకుంటూ నీకు చెప్పేది కాదు జ్యోతిషం అంటే ఏంట్రా అతి పవిత్రమైనటువంటిది ఈ పన్నెండు రాష్ట్రాలకి చక్కగా జ్యోతిషం అంటే నిజంగా శ్రద్ధ ఉన్నటువంటి నా స్టూడెంట్స్ ఉన్నారు వాళ్ళ కోసం నాయన నీలాంటి వాళ్ళ కోసం పొరంపోకుల కోసం కాదు చక్కగా ఈ ద్వాదశ జ్యోతిర్లింగం వీ విల్ గివ్ స్కెలిటన్ ఐడియా రాజఫలాలు అంటే స్కెలిటన్ ఐడియా దాని నుంచి నీ జాతకంలో నువ్వు ఎన్ని చేశావు చేసావు నువ్వు ఎంతమంది రేప్ చేస్తావు నువ్వు ఎంతమందికి ఐపీఎల్ పెట్టావు ఇవన్నీ నీ పర్సనల్ జాతకంలో మేము చెప్తాం ఏం చార్జ్ చేయం మేము జాతకాలకి ఫ్రీ జ్యోతిష్యం మనం ఫ్రీ ఫ్రీ అందువలన జాగ్రత్తగా ఈ నాన్ కమర్షియల్ బేసెస్తో మనం చెప్తున్నాం కాబట్టి కొట్టుకోండి ఫోన్లు మీరు నాకు కొట్టుకోండి ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం ఖాళీగా ఉంటాం మనకి మీ యొక్క సేవే మా సేవ కా పిచ్చి పిచ్చి వేషాలు వేసి పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ వేస్తే మాత్రం కట్ చేస్తాను అనమాట అందరూ మాత్రం డౌట్ లేదు కాబట్టి జాతక జాగ్రత్తగా జాతకాలు తెలుసుకోండి జాగ్రత్తగా డెవలప్ అవ్వండి అండ్ వీ విల్ బి వెరీ గ్రేట్ఫుల్ టు యూ విఆర్ వెరీ హ్యాపీ మేము ప్రివిలేజ్గా భావిస్తాను మీలాంటి వాళ్ళందరికీ జాతకాలు చెప్పడానికి